జ్యోత్స్న అయితే దీప వాళ్ళ ఇంటికి అయితే వచ్చిందనమాట. వాళ్ళ అత్తయ్య అయితే ఇక్కడే ఉండి దీపాలు వెలిగించి వెళ్ళమ్మా అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మ అంటుంది. కార్తీక్ వాళ్ళ అమ్మ అయితే కొంతమందికి దూరంగా ఉంటేనే బాగుంటుంది అని చెప్పేసి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు అక్కడ ఉన్న కార్తీక్ అయితే. వెళ్ళరా వెలిగించి దీపాలు వెలిగిద్దాము అని చెప్పేసి అయితే దీపాలు కార్తీక దీపాలు ఎందుకు పెడతారు, నీటిలో వదులుతారు తెలుసుకోకుండా కొంతమంది వదులుతాను అని అంటున్నారు కదా, అదే కొంచెం వింతగా ఉంది అని అనుకుంటుంది అని అంటాడు. అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే నా గురించి అంటున్నావు కదా అది నాకు తెలుసులే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అవును నాకు తెలియదు కదా, దీపాకి తెలుసు కదా అన్ని కార్తీక దీపాలు నీటిలో ఎందుకు వదులుతారో తననే చెప్పమని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది అనమాట. ఆ మాటలు విన్న అక్కడ ఉన్న దీప అయితే తన వైపు చూస్తూ ఉందన్నమాట. తనకి దీపానే నీకు ఇష్టం కదా దీప గురించి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే. అక్కడ ఉన్న దీప అయితే తన వైపు చూస్తూ వెళ్ళండి అమ్మ, వెళ్ళి దీపాలు శివుని దండం పెట్టుకొని అయితే దీపాలు వదలండి అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య అయితే అంటూ ఉంటుందన్నమాట. If you like this video please like, share.